Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, ఏకాంగి ప్రేమ అంటే ఏమిటి? ఏకాంగి ప్రేమ అంటే ఏకపక్షమైన ప్రేమ. ఇంకా మూడు రకాల ప్రేమలున్నాయి. అవి సాధారణ ప్రేమ, సమంజస ప్రేమ, సమర్థ ప్రేమ. సాధారణ ప్రేమలో ప్రేమికుడు ఇలా భావిస్తాడు, కేవలం నేను సుఖంగా ఉంటే చాలు, నువ్వు సుఖంగా ఉన్నా సరే లేకపోయినా సరే దానితో నాకు పని లేదు. ఇకపోతే సమంజస ప్రేమ, నేను సుఖంగా ఉండాలి, నువ్వు కూడా సుఖంగా ఉండాలి అనే భావం. ఇది ఉదాత్తమైన ప్రేమ. మూడవ రకానికి చెందినది సమర్థ ప్రేమ. ఇది అన్నిటికంటే ఉత్కృష్టమైన ప్రేమ. శ్రీకృష్ణుడి పట్ల రాధాదేవి ఇటువంటి ప్రేమను కలిగి ఉండేది. కృష్ణుడి సుఖంలోనే ఆమె సుఖం కూడా ఇమిడి ఉంది. నేను ఏమైపోయినా పర్వాలేదు, నువ్వు సుఖంగా ఉంటే చాలు అనేటటువంటి భావం రాధాదేవికి గల ఈ భావం ఎంతో ఉన్నతమైంది. మహాశయ, ఆంతరంగికులంటే ఎవరు? సభామండపంలో స్తంభాలు లోపల బయట కూడా ఉంటాయి. ఆంతరంగికులు లోపలి స్తంభాల వంటి వారు. సర్వదా గురువు సామీప్యంలో ఉండేవారే ఆంతరంగికులు. గురుదేవ, మేము తరించడానికి మార్గం ఏమిటి? ఏ కాస్తైనా కోరిక అనేది ఉన్నట్లయితే భగవంతుణ్ణి ప్రాప్తించుకోలేం. కోరికలు ఉన్నట్లయితే సాధనలు ఎన్ని చేసినప్పటికీ యోగం సిద్ధించదు. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, భగవత్కృప కలిగినట్లయితే ఒక్క క్షణంలోనే యోగం సిద్ధిస్తుంది. వెయ్యేళ్లుగా చీకటితో నిండిన గదిలోకి ఎవరైనా దీపాన్ని తీసుకువస్తే ఆ గది ఒక్క క్షణంలో ప్రకాశవంతమవుతుంది కదా. అలాంటిదే ఇదీను. భగవంతుణ్ణి సాధనల ద్వారా ప్రాప్తించుకోవచ్చా మహాశయ? సాధకులు అనేక విధాలుగా భగవంతుణ్ణి ప్రాప్తించుకున్నారు. కొంతమంది అనేక తపస్సాధనలు చేసి ఆయన్ని ప్రాప్తించుకున్నారు. వీరిని సాధనా సిద్ధులు అంటారు. కొంతమంది జన్మతః సిద్ధులు. ఉదాహరణకు నారదుడు, శుకమహర్షి మొదలైన వారు. వీరిని నిత్యసిద్ధులు అంటారు. హఠాత్ సిద్ధులని మరికొందరు ఉంటారు. వీరు హఠాత్తుగా సిద్ధిని పొందుతారు.